నా పేరు Polapalli Ganesh, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు మాజీ కార్పొరేటర్. నేను విజయవాడ 49వ డివిజన్ నుంచి గెలిచాం. ఆ రోజున కోట శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో గెలిచిన నలుగురు కార్పొరేటర్లు నేను ఒకడిని. ముఖ్యంగా ఇవాళ కోట శ్రీనివాసరావు గారు పరంపదించిన సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించి జరిగింది. అదేవిధంగా ఆయన గురించి చెప్పాలంటే కోట శ్రీనివాసరావు గారు నటనలో ఆయన మించిన వారు లేరు. అదేవిధంగా ఆయన విలన్గా, హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరియు రాజకీయ నాయకుడిగా కూడా విభిన్న పాత్రలు చేసినటువంటి ఏకైక నటుడు కోట శ్రీనివాసరావు గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఆయన 99లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి సుమారుగా 3000 చిల్లర ఓట్లతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఆయన గెలిచినాక విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా ఈరోజు కృష్ణలంకలోని 49 డివిజన్లో దుర్గా వైన్స్ అని ఉంటే దాన్ని తీపియడానికి ఆయన అనలేని కృషి చేశారు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ విషయంలో కానీ, పేద ప్రజలకి గుప్త దానాలు చేసే విషయంలో కూడా ఆయన మించిన వారు లేరు. ఆయన చాలా దానాలు చేసి అడిగిన వారికి లేదనకుండా ఏదో ఒక సహాయం చేసినటువంటి మహోన్నతుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన లేని లోటు మాకు పార్టీకి తీరని లోటు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.